Nagaratnam Naidu వ్యవసాయ క్షేత్రంలో రెండు తాబేళ్లు స్పెషల్ అట్రాక్షన్గా అయితే నిలుస్తూ ఉన్నాయి. వీటికి ఒక టబ్ని, పెద్ద టబ్ని ఏర్పాటు చేసి ఈ టబ్ నిండా కూడా వాటర్ లెవెల్స్ని, అంటే వాటర్ని ఫుల్గా నింపేసి దీంట్లో రెండు తాబేళ్లను అయితే ఆయన పెంచడం జరిగింది. రెండు అదొక తాబేలు, మొత్తం మూడు తాబేళ్లు కూడా దీంట్లో ఉండడం చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు, అంటే ఈ వ్యవసాయ క్షేత్రం గురించి తెలుసుకోవాలనేటువంటి తపన కలిగినటువంటి విద్యార్థులు ఇక్కడికి వచ్చి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వారు నిజంగా చాలా సంతోషంగా గడుపుతూ ఉన్నారు. ఇందాక మనం చూసాం, ఒక ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి ఎంతోమంది విద్యార్థులు అయితే ఇక్కడికి ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన కల్పించుకునేందుకు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అసలు నాగరత్నం నాయుడు గారు ఎటువంటి వ్యవసాయ విధానాలను అవలంబిస్తున్నారు అనేది వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకోవడంతో పాటుగా ఇక్కడ ప్రతి ఒక్క చెట్టుతో కూడా వారు మమేకమయ్యేటువంటి ప్రయత్నం అయితే చేశారు. నిజంగా ఈ తాబేళ్ళు అయితే చాలా అట్రాక్షన్గా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఈ తాబేళ్లతో కొంతసేపు సమయాన్ని కేటాయించి హ్యాపీగా వాటితో ఆడుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనుషులు ఏంటంటే బిజీ బిజీగా గడుపుతూ ఒకంత ప్రెజర్కి లోనవుతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి వ్యవసాయ క్షేత్రాలకు గనక మనం వచ్చి కొంత సమయాన్ని గనక మనం ఇక్కడ గడిపితే మనకు ఉన్నటువంటి ఆ ప్రెజర్స్ కానీ ఒత్తిళ్లు కానీ ఆ ఒత్తిళ్లు మనం ఇక్కడ దూరం చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే ఇక్కడ నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే ఉంది. ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని చాలామంది కూడా ఆస్వాదిస్తూ ఉన్నారు. ఈ తాబేలు కనుక మనం చూసుకున్నట్లయితే ఇందాక నుంచి చాలామంది పిల్లలు ఇక్కడే కూర్చున్నారు, కూర్చొని వీటితో ఆడుతూ ఉన్నారు. నిజంగా అంటే నిన్న సండే రోజు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఈరోజు వ్యవసాయ క్షేత్రానికి వచ్చారు. వ్యవసాయ క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి తాబేళ్లతో కానీ కొంగలతో కానివ్వండి, నిప్పుకోడి, అలా రకరకాల జంతువులు ఉన్నాయి. అలాగే రకరకాల చెట్లు ఉన్నాయి, ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్లు ఉన్నాయి. అలాగే ఎన్నో ఏళ్ల తరబడి పెంచుతున్నటువంటి మహావృక్షాలు కూడా ఇక్కడ ఉన్నాయి. 30 ఏళ్ల పైబడి పెంచుతున్నటువంటి కొన్ని వృక్షాలు కూడా ఉన్నాయి. వాటి ప్రత్యేకత గురించి తెలుసుకుంటూ వారు అసలు మొక్కలతో కానీ ప్రకృతి వ్యవసాయంతో కానీ మమేకమయ్యేటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది విద్యార్థుల్లో అంటే ఇటువంటి ఆలోచన ఏదైతే ఉందో రానున్న రోజుల్లో వ్యవసాయం మీద ఆసక్తిని పెంచేలాగే ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్లయితే చాలామంది విద్యార్థులు కూడా వారంలో ఇక్కడికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కూల్ నుంచి ఎంతోమంది విద్యార్థులు వస్తూ ఉన్నారు. వివిధ పద్ధతుల్ని, వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని, అసలు వ్యవసాయ రంగంలో ఎటువంటి విధానాలను అవలంబిస్తారనేది, ఏ చెట్టుని ఎలా పెంచుతారు, ఏ చెట్టుతో ఎలా అంటే ఏ చెట్టు యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తాబేళ్ళు రెండు కూడా పైకొచ్చి ఆడుకుంటూ ఉన్నాయి. ఒకటేమో అక్కడ లోపలే ఉంది, బయటికి రావట్లేదు. మిగతా రెండు తాబేళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి ఆడుకుంటూ ఉన్నాయి. సో ఈ వ్యవసాయ క్షేత్రంలో మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఓ పక్క వాటర్ సౌండ్, అంటే పక్షుల కిలకల రావాలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఈ వ్యవసాయ క్షేత్రంలో గనక వచ్చాము అంటే మనకున్నటువంటి ఒత్తిళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మనం దూరం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నాగరత్నం నాయుడు వ్యవసాయ క్షేత్రంలో ఈ స్పాట్ ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా నిలుస్తూ ఉంది. అంత ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ దేనికి అని మీ అందరూ అనుకోవచ్చు. దీనికి ఒక స్పెషాలిటీ అయితే ఉంది. ఈ వ్యవసాయ క్షేత్రంలో ఆయన మన ఇళ్లల్లో జరిగేటువంటి శుభకార్యాలు ఏవైతే ఉంటాయో ఆ శుభకార్యాలను ఇక్కడ చేసుకునేలాగా ఒక అనువైనటువంటి వాతావరణాన్ని నాగరత్నం నాయుడు గారు ఇక్కడ సృష్టించారు. హల్దీ ఫంక్షన్స్ కానీ, ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ కానీ, లేకపోతే మనం ప్రకృతి పరంగా చేసుకునేటువంటి వివాహాలు కానీ, లేకపోతే పుట్టినరోజు వేడుకలు కానీ, ఇవన్నీ కూడా ఇక్కడే జరుపుకునేలాగా ఇక్కడ ఆయన అయితే ఈ వ్యవసాయ క్షేత్రాన్ని తీర్చిదిద్దారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అమ్మవారి విగ్రహాలు అంటే ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఏంటంటే హల్దీ ఫంక్షన్స్ చేసుకునేందుకు వివాహాది శుభకార్యాలు ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ జరుపుకునేలాగా ఈ వ్యవసాయ క్షేత్రం అయితే నిర్మించబడింది. ఇది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పైనుంచి వాటర్ రిలీజ్ అవుతాయి. ఈ పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ ఇక్కడ కూర్చొని ఈ వాటర్లో కూర్చొని ఇక్కడ హల్దీ ఫంక్షన్ అయితే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మంగళ స్థానాలు ఏవైతే ఉంటాయో ఆ మంగళ స్థానాలు కూడా ఇక్కడ జరుపుకొని తర్వాత వరుణ్ణి కానీ వధువుని కానీ తయారు చేస్తారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గంటలు కానీ ఒక ఆలయాన్ని తలపించేలాగా ఈ సెట్టింగ్ అయితే ఉంది. చాలా అద్భుతంగా ఉంది. పక్కన చుట్టుపక్కల చూసుకున్నట్లయితే ప్రకృతితో మనం మమేకమైనట్లుగా, ప్రకృతి ఒడిలో మనం సేద తీరుతున్నట్లుగా, ప్రకృతి ఒడిలోనే మనం వివాహం చేసుకున్నట్లుగా, ఇలా ఆ భావన అయితే ఖచ్చితంగా మనకు వచ్చేలాగా ఈ వ్యవసాయ క్షేత్రం అయితే ఉంది. నిజంగా ఈ వ్యవసాయ క్షేత్రానికి వచ్చిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్ అయితే మనల్ని ఆవహిస్తూ ఉంటుంది. నిజంగా ఈ ఇక్కడ మంగళస్థానాలు చేసుకోవచ్చు. మంగళస్థానాలు చేసుకునేదానికి తగిన ఏర్పాట్లు కూడా చేశారు. అక్కడ వాటర్ ఫాంట్ ఉంది. ఆ వాటర్ ఫాంట్ నుంచి డైరెక్ట్గా ఒక పైప్ లైన్ ద్వారా వాటర్ ఇక్కడికి వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ షవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ షవర్ల నుంచి వాటర్ ఇక్కడ కూర్చున్నటువంటి ఇక్కడ కూర్చున్నటువంటి వరుడు కానీ వధువు కానీ వారి మీద తల మీదుగా ఆ మంగళ స్నానాలు చేసేలాగా ఆ ఫెసిలిటీస్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి టబ్లో వారు రోజ్ పెటల్స్ కానివ్వండి, అలాగే ఎల్లో పెటల్స్ ఇవన్నీ కూడా అక్కడ వేసి ఎంతో సువాసనాభరితమైనటువంటి ఈ వాతావరణంలో వారందరూ కూడా హల్దీ ఫంక్షన్స్ కానివ్వండి, పుట్టినరోజు వేడుకలు కానివ్వండి, వివాహాది శుభకార్యాలను కూడా ఇక్కడ చేసుకునేలాగా ఆయన ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ నిజంగా వ్యవసాయ క్షేత్రంలో ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క స్పాట్కి ఒక్కొక్క ప్రాధాన్యత అయితే ఉంది. నిజంగా అమ్మవారి విగ్రహాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే మనం పల్లెటూరు నేపథ్యంలో మనం చూస్తూ ఉంటాం ఎద్దుల బండికి ఉన్నటువంటి చక్రాలు, వాటన్నింటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతిదానికి కూడా కూర్చునేదానికి పల్లెటూరులో వాతావరణాలు ఎలా ఉంటుందో ఆ వాతావరణాన్ని ఇలా ఇక్కడ సెట్ చేశారు. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పిల్లర్స్, ఈ సెటప్ ఏదైతే చేశారో దీనికి నాలుగు వైపులా నాలుగు పిల్లర్స్ని అయితే ఏర్పాటు చేశారు. అలాగే కాషాయ జెండాలను కూడా ఇక్కడ ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. కాషాయ జెండాలని అంటే అసలు ఇదేంటంటే మనం సినిమా షూటింగ్లోకి వెళ్ళినప్పుడు ఆ సెట్స్ని చూసి ఎంత ఆశ్చర్యపోతామో, ఈ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి ఈ సెట్ని చూసి కూడా మనం నిజంగా అంత తన్మయత్వం, అసలు ఆశ్చర్యాన్ని అయితే మనం వ్యక్తం చేస్తూ ఉంటాం. చాలా అద్భుతంగా ఉంది. ఈ వ్యవసాయ క్షేత్రంలో చూసుకున్నట్లయితే డ్రాగన్ ఫ్రూట్స్ కానివ్వండి, అల్లనేరేడు ఫ్రూట్స్ కానివ్వండి, నోని ఫ్రూట్స్ కానివ్వండి, అలాగే పాములు రాకుండా ఇక్కడ కొన్ని చెట్లను ఏర్పాటు చేశారు. అలాగే ఆక్సిజన్ ప్లాంట్స్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. వాటితో పాటుగా ఎన్నో రకాల జంతువులు కూడా ఇక్కడ ఉన్నాయి, పక్షులు కూడా ఇక్కడ ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ హల్దీ ఫంక్షన్స్తో పాటుగా ఇంకే ఫంక్షన్స్ ఇక్కడ చేసుకునేలాగా ఈ వాతావరణం ఉంది ఏర్పాటు చేశారనేది పూర్తి స్థాయిలో మనం ఒకసారి ఈ వ్యవసాయ క్షేత్రంలో పర్యటించి ఒక్కొక్కటి తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే మీకు చేస్తాను నేను.